ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. 2024వ సంవత్సరంలో బ్రహ్మోత్సవాలు ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతాయి, ఏ రోజు ఏ వాహనం మీద స్వామివారిని ఊరేగిస్తారో మొత్తం వివరంగా తెలుసుకుందాం. అసలు ఈ బ్రహ్మోత్సవాలు ఎలా వచ్చాయి అంటే, స్వామివారు భూమి మీదకు వచ్చినప్పుడు మొట్టమొదటి రోజున బ్రహ్మను పిలిపించి, నేను ఈ భూమండలం మీదకు వచ్చిన మొట్టమొదటి రోజు కావున నాకు అంగరంగ వైభవంగా వేడుకలను జరిపించండి అని చెబుతాడు. అప్పుడు బ్రహ్మదేవుడు 9 రోజులు స్వామివారికి అంగరంగ వైభవంగా వేడుకలు నిర్వహిస్తారు. వాటిని బ్రహ్మ జరిపించాడు కాబట్టి బ్రహ్మోత్సవాలుగా పేరు వచ్చింది. ఆ రోజు నుండి ఇప్పటికీ ప్రతి సంవత్సరం ఆ ఉత్సవాలని మనం జరుపుకుంటూ ఉన్నాం. చాలా మందికి తెలియని విషయం ఏంటంటే, బ్రహ్మోత్సవాలు, దసరా నవరాత్రి ఉత్సవాలు రెండూ ఒకటే అనుకుంటారు. కానీ అది పొరపాటు. ఈ బ్రహ్మోత్సవాలు ఆశ్వీజ మాసంలో శ్రావణ నక్షత్రం రోజున పూర్తయ్యే విధంగా జరుపుతారు. చాంద్రమానం ప్రకారం ప్రతి 3 సంవత్సరాలకి ఒకసారి అధిక మాసం వస్తుంది. అప్పుడు భాద్రపదంలో వార్షిక బ్రహ్మోత్సవాలు, అలాగే ఆశ్వీజంలో దసరా నవరాత్రుల్లో నవరాత్రి బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తారు. ఇప్పుడు అర్థమైంది కదా, ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి బ్రహ్మోత్సవాలు వేరు, దసరా నవరాత్రి బ్రహ్మోత్సవాలు వేరుగా జరుపుతారు. ఇక అసలు విషయానికి వస్తే, ఈ సంవత్సరం స్వామివారి బ్రహ్మోత్సవాలు అక్టోబర్ 4వ తేదీ శుక్రవారం నుండి ప్రారంభమవుతాయి. మొదటి రోజైన అక్టోబర్ 4వ తారీఖున మధ్యాహ్నం 3:30 నుండి 5 గంటల వరకు బంగారు తిరుచి ఉత్సవం ప్రారంభిస్తారు. సాయంత్రం సుమారుగా 6 గంటలకు ధ్వజారోహణం, రాత్రి 9 గంటల వరకు పెద్దశేష వాహనం ఉంటుంది. ఇక రెండవ రోజైన శనివారం ఉదయం 8 గంటల నుంచి 10 గంటల వరకు చిన్న శేష వాహనం, మధ్యాహ్నం 1 గంట నుండి 3 గంటల వరకు స్వపన తిరుమంజనం, రాత్రి 7 గంటల నుండి 9 గంటల వరకు హంస వాహనం ఉంటుంది. మూడవ రోజు ఆదివారం ఉదయం 8 గంటల నుండి 10 గంటల వరకు సింహవాహనం, మధ్యాహ్నం 1 గంట నుండి 3 గంటల వరకు స్నపన తిరుమంజనం, రాత్రి 7 గంటల నుండి 9 గంటల వరకు ముత్యాల పల్లకీ వాహనం ఉంటాయి. నాలుగవ రోజైన సోమవారం ఉదయం 8 గంటల నుండి 10 గంటల వరకు కల్పవృక్ష వాహనం, సాయంత్రం 7 గంటల నుండి 9 గంటల వరకు సర్వభూపాల వాహనం ఉంటాయి. ఐదవ రోజైన అక్టోబర్ 8వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి 10 గంటల వరకు మోహిని అవతారం, రాత్రి 7 గంటల నుండి 12 గంటల వరకు గరుడ వాహనం ఉంటాయి. మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే, అన్ని రోజుల్లో కూడా ఈ గరుడ వాహనానికి అధిక ప్రాధాన్యత ఇస్తారు. ఎందుకు అంటే గరుడ వాహనం జరిగేటప్పుడు పైన ఒక గద్ద తిరగటం చాలా మంది భక్తులు గమనిస్తారు. బ్రహ్మోత్సవాల్లో ఆరవ రోజైన అక్టోబర్ 9వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి 10 గంటల వరకు హనుమంత వాహనం, సాయంత్రం 4 నుండి 5 గంటల వరకు స్వర్ణ రథోత్సవం, రాత్రి 7 నుండి 9 గంటల వరకు గజవాహనం ఉంటాయి. ఏడవ రోజు గురువారం ఉదయం 8 గంటల నుండి 10 గంటల వరకు సూర్యప్రభ వాహనం, మధ్యాహ్నం 1 గంట నుండి 3 గంటల వరకు స్నపన తిరుమంజనం, రాత్రి 7 గంటల నుండి 9 గంటల వరకు చంద్రప్రభ వాహనం ఉంటాయి. ఇక ఎనిమిదవ రోజు శుక్రవారం ఉదయం 6 గంటల నుండి రథోత్సవం, రాత్రి 7 నుండి 9 గంటల వరకు అశ్వవాహనం ఉంటాయి. ఇక చివరి రోజైన శనివారం 9వ రోజు తెల్లవారుజామున 3 గంటల నుండి 6 గంటల వరకు పల్లకీ ఉత్సవం, తిరుచి ఉత్సవం ఉంటాయి. ఉదయం 6 గంటల నుండి 9 గంటల వరకు తిరుమంజనం, చక్రస్నానం ఉంటాయి. ఈ విధంగా బ్రహ్మోత్సవాలలో స్వామివారిని ఒక్కొక్క రోజు ఒక్కొక్క వాహనంపై ఊరేగించడం జరుగుతుంది. కుదిరితే గనక ఒక్కసారైనా సరే, ఒక్క రోజైనా సరే ఈ ఉత్సవాలలో స్వామివారిని కనులారా వీక్షించి స్వామివారి అనుగ్రహాన్ని పొందండి. ఓం నమో వెంకటేశాయ. ఈ వీడియో గనక నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.